ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 180వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు నమస్కరించి, విఘ్నరాజైనటువంటి ఆ గణనాథునికి నమస్కరించి ఈ పురాణమును ఏ విధంగా వర్ణించారు అని తెలుసుకుంటున్నాం. నైమిషారణ్యములో నివసించేటువంటి తపోనిష్ఠాగరిష్ఠులు, శివభక్తి పరాయణులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహర్షిని శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, శివ భగవాను యొక్క పూజ విశేష మహాత్మ్యములు, ఆ శివ భగవాని యొక్క లీలల గురించి ప్రశ్నించడం. అంతటా సూతులు వారు బ్రహ్మదేవుడు నారదంతో ఏ విధంగా శ్రీ శివ మహాపురాణం గురించి వారిద్దరి మధ్యన జరిగినటువంటి సంవాదమును ఏ విధంగా ఉన్నది అని శ్రీ శివ మహాపురాణం ద్వారా మనకు తెలుపబడింది అనేటువంటి ఇత్యాది అంశములను రోజు కూడా ఆ శివ భగవాను యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, దానిలో భాగంగా ఈ రోజున మనం ఆ రుద్ర భగవాను యొక్క నేత్రాగ్నిలో కామదేవుడు భస్మం అవడం, అంత రతీదేవి విలపించడం, దేవతల యొక్క ప్రార్థనను ఆలకించి ద్వాపర యుగమునందు కామదేవుడు ప్రద్యుమ్న రూపాన్ని, నూతన శరీరాన్ని పొందడం శివ భగవాని యొక్క వరం ప్రధానం. అలా రతీదేవి శంబర నగరమునకు వెళ్ళడం ఇత్యాది అంశములను తెలుసుకోబోతున్నాం అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. బ్రహ్మదేవుడు అంటున్నారు, మునీంద్ర నారద, ఆ కామదేవుడు తన యొక్క స్నేహితులైనటువంటి వసంతాదులను వెంట పెట్టుకుని ఆ శివ భగవానుడు తపస్సు చేసేటువంటి స్థలానికి సమీపించాడు. అలా భగవంతుడైనటువంటి శంభుని మీద తన యొక్క బాణాన్ని ప్రయోగించాడు. అందుకనే అంటాం మన్మథ బాణ ప్రయోగంబులు అని. కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్.
అలా భగవంతుడైనటువంటి శివుని మీద తన యొక్క బాణాన్ని ప్రయోగిస్తాడు కాబట్టి శంకరుడి యొక్క మనస్సులో పార్వతి మీద ఆకర్షణ కలగడం ప్రారంభించింది. ఆ స్వామి ధైర్యమును కోల్పోతూ ఉన్నాడు. అలా తన ధైర్యము సడల పోటును చూచి మహాయోగి యోగీశ్వరుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు ఆశ్చర్యమునకు గురి అయి అత్యంత విస్మితుడై మనస్సులో ఈ విధంగా చింతింపసాగాడు. అంతా శివభగవానుడు అంటున్నాడు ఈ యొక్క మధురమైనటువంటి వాక్యాలు, నేను చేసేటువంటి ఈ ఉత్తమమైనటువంటి తపస్సునందు నాకు విఘ్నములు ఏ విధంగా కలుగుతున్నాయి, ఏ దుష్టుడు నా చిత్తమునందు వికారమును కలిగిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఆలోచించి సత్పురుషులకు ఆశ్రయదాతయు మహాయోగి అయినటువంటి ఆ పరమేశ్వరుడైనటువంటి శంభుడు శంకాయుక్తుడై ఆలోచన చేసి సకల దిశలయందు దిక్కులయందు తన యొక్క దృష్టిని సారించాడు, తన దృష్టి పెట్టాడు. అప్పుడు వామభాగమునందు బాణములను వదులుచు అలా నిలబడి ఉన్నటువంటి కామదేవుని మీద స్వామి యొక్క మనో దృష్టి పడింది. అలా మూర్ఖుడైనటువంటి ఆ మదనుడు తన శక్తి గర్వముతో మరలా బాణాన్ని వదలగోరుతూనే ఉన్నాడు అని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, ఈ స్థితిలో ఆ కామదేవుని చూడగానే పరమాత్ముడైనటువంటి గిరీశుడు వెంటనే రోషముతో నిండిపోయాడు. ఓ నారదమునీంద్ర, ఆకాశమునందు ధనస్సుని చేపట్టి బాణమును సంధించినటువంటి ఆ కామదేవుడు భగవంతుడైనటువంటి దేవదేవుడైనటువంటి ఆ శివుని మీద నివారించరాని తన యొక్క అమోఘమైనటువంటి అస్త్రాన్ని వదిలాడు. కానీ పరమాత్ముడైనటువంటి శివుని ఎడల ఆ అమోఘమైనటువంటి దివ్యమైనటువంటి అస్త్రం కూడా వ్యర్థమైపోయింది. క్రోధముతో ఉన్నటువంటి ఆ అస్త్రము ఆ ప్రభువును సమీపించగానే శాంతిని పొందింది, శాంతించింది. అలా భగవంతుడుకు శివుని మీద తన అస్త్రమును వ్యర్థమవటం చూచి మన్మథనుకు కొంత ఆశ్చర్యం కలిగింది, భయం కూడా కలిగింది. అలా భగవంతుడుకు మృత్యుంజయుని చూచి అతడు గజగజ వణికిపోయాడు. ఇంద్రాది దేవతలను స్మరించసాగాడు. మునివరా, తన ప్రయాస నిష్ఫలమగుడితే కామదేవుడు భయముతో వ్యాకులపాటుకు కూడా లోనయ్యాడయ్యా. మునీశ్వర, కామదేవుడు స్మరించగానే ఇంద్రాది దేవతలందరూ కూడా అతడికి వచ్చి అతని ఎదుట నిలబడ్డారు. శంభునకు నమస్కరించి ఆ స్వామిని స్తుతించారు. నమః శివాభ్యాం నవయంవనాభ్యాం పరస్పరాదృష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం మృడకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శిఖారాజనం నమః అని అందరూ కూడా ఆ శంభునకు నమస్కరించి ఆ స్వామిని స్తుతించారు భక్తి శ్రద్ధలతో. అంత దేవతలు స్తుతించుతుండగానే కుపితుడైనటువంటి భగవంతుడైనటువంటి హరుడి యొక్క లలాట మధ్యమున ఉన్నటువంటి ఆ తృతీయ నేత్రము నుండి బలమైనటువంటి అగ్నిజ్వాలలు అప్పటికప్పుడు ప్రకటితమై బయటికి వచ్చాయి. ఆ జ్వాలలు ఊర్ధ్వభాగమునకు ఎగసిపడుతూ ఉన్నాయి. ఆ అగ్ని శబ్దం చేస్తూ మండిపడుతూ ఉంది. దాని యొక్క ప్రభలు ప్రళయాగ్నిని తలపిస్తున్నాయా అన్నట్లుగా ఉన్నాయి. వెంటనే ఆ అగ్ని ఆకాశమునకు ఎగసి భూమి మీద పడింది. ఆకాశం వెలిగింది, భూమి మీద పడ్డది. అలా నాలుగు వైపులా కూడా ఆ అగ్ని తన యొక్క జ్వాలను కక్కుతూ తిరుగుతూ కూడా భూమిపై పడింది. అంటూనే, ఓ ప్రభు క్షమించండి, ఈ మాట దేవతల యొక్క ముఖము నుండి వెలువడటకు ముందే ఆ అగ్ని కామదేవుడైనటువంటి ఆ మన్మధుణ్ణి భస్మం చేసిందయ్యా. వీరుడైనటువంటి కామదేవుడు సంహరింపబడటం చూసి దేవతలందరికీ కూడా మిక్కిలిగా దుఃఖం కలిగింది. వారందరూ కూడా వ్యాకుల చిత్తులై అయ్యో ఎంత పని జరిగింది అని తమలో తాము అనుకుంటూ పైకి కూడా బిగ్గరగా పలుకుచూ పెడబొబ్బలు పెట్టుచూ ఏడ్చుచూ అందరూ కూడా విలపిస్తూ ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి వికృత చిత్తురాలై దుఃఖాన్ని పొందింది. ఆమె శరీరం అంతా కూడా వెలవెలబోయింది. కత్తి వేటుకు కూడా నెత్తురు చుక్కలేదు. ఆమె స్నేహితురాండ్రను వెంట పెట్టుకుని తన భవనమునకు వెళ్ళిపోయి అలా కామదేవుడు కాలిపోగా, శివుని యొక్క నేత్రాగ్ని చేత కాలిపోగా రతీదేవి అచ్చటనే ఒక క్షణం చైతన్య విహీనమై పడి ఉన్నది. తన కళ్ళ ముందు భర్త యొక్క మృత్యు దుఃఖంతో ఆమె తానే మరణించినట్లుగా పడి ఉన్నది. తిరిగి స్పృహ రాగానే ఆమె మిక్కిలి వ్యాకులతకు లోని రకరకములైనటువంటి మాటలతో ఏడవసాగింది. అంటూ ఉన్నది ఆ రతీదేవి, అయ్యో నేనేమి చేయుదును, ఎచ్చటికి పోవుదును, దేవతలు ఏమి చేశారు? ఉద్దండుడైనటువంటి నా స్వామిని పిలిచి నశింపజేశారు. అయ్యో అయ్యో ఓ నాథా కామదేవా, స్మరా స్వామి ప్రాణప్రియ, నాకు సౌఖ్యాన్నిచ్చేటువంటి నా ప్రియతమా ఓ ప్రాణనాథ, ఇప్పుడు ఇది ఏమి జరిగింది అని ఎంతో విలపింపసాగింది అని ఈ రోజున శ్రీ శివ మహాపురాణం ద్వారా బ్రహ్మదేవుడు నారదునకు ఆ రుద్రదేవుని యొక్క నేత్రాగ్నితో మన్మథుని యొక్క భస్మ విధానం, భస్మం అవడం, అంతా రతీదేవి విలపించడం ఇత్యాది అంశములను మనం తెలుసుకున్నాం అని తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వడవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే. దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.